ఒకప్పుడు సంపదతో తులతూగిన లాస్ ఏంజెల్స్ నగరం నేడు మరుభూమిని తలపిస్తుంది. ఓ వైపు నుంచి కార్చిచ్చు దూసుకొస్తుంది. దీంతో చాలా మంది ఇళ్లను వదిలి వెళ్లారు. ఇదే సమయంలో దొంగలు రెచ్చిపోతున్నారు. ఇల్లు కాలి వాళ్లు ఏడిస్తే సందెట్లో సడేమియా అన్నట్టు లూటర్లు తయారయ్యారు. అక్కడ ధనవంతులు, హాలీవుడ్ స్టార్లు వదిలేసి వెళ్లిపోయిన ఇళ్లల్లో విలువైన వస్తువులను దొంగలు దోచుకుంటున్నారు. తాజాగా అక్కడి షరీఫ్ డిపార్ట్మెంట్ ఇరవై మంది లూటర్లను అరెస్ట్ చేసినట్లు ప్రకటించారు. ఎవరైనా వదిలేసిన ఆస్తుల జోలికి వస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. సంక్షోభ సమయంలో ప్రజలను దోచుకునేవారు సిగ్గుపడాలని కౌంటీ సూపర్వైజర్ కాథరిన్ బెర్జర్ తీవ్రంగా వ్యాఖ్యానించారు. అందుకే షరీఫ్ డిపార్ట్మెంట్ గస్తీలను నిర్వహిస్తుందని పేర్కొన్నారు. పసిఫిక్ పాలిసాడ్స్ ప్రాంతాన్ని కార్చిచ్చు పూర్తిగా దగ్ధం చేసింది. ప్రపంచంలోనే అతిపెద్దదైన బన్నీ మ్యూజియం ఈ కార్చిచ్చులో పూర్తిగా దగ్ధమైంది. ఇక్కడే అతిపెద్ద బన్నీ కలెక్షన్ ఉన్నట్లు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో గతంలో స్థానం సంపాదించింది. దాదాపు నలభై ఆరు వేల కుందేళ్ల రూపంలో ఉన్న వస్తువులు మంటల్లో కాలిపోయాయి. ఈ విషయాన్ని ఉపగ్రహ చిత్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఇక అల్డానెడా ప్రాంతంలో నేడు ఎనభై మూడు సంవత్సరాల వృద్ధుడు ఈ కార్చిచ్చులో ప్రాణాలు కోల్పోయారు. దీంతో మృతుల సంఖ్య ఆరుకు చేరింది. మొత్తం తొమ్మిది వేల నిర్మాణాలు కాలి బూడిదయ్యాయి. ఒక పాలిసాడ్స్లోనే ఐదు వేల మూడు వందల నిర్మాణాలు దగ్ధమయ్యాయి. వుడ్లాండ్ హిల్స్లో ఓ వ్యక్తి ఉద్దేశపూర్వకంగా కెన్నెత్ కార్చిచ్చును అంటించినట్లు అనుమానించడంతో భద్రతా దళాలు అతన్ని అదుపులోకి తీసుకున్నాయి. పాలిసాడ్స్లో దాదాపు ఇరవై వేల ఎకరాలు, ఈ టౌన్ పదమూడు వేల ఆరు వందల ఎకరాలు, కెన్నెత్ ఏడు వందల తొంభై ఒకటి ఎకరాలు, సన్సెటర్ అరవై ఎకరాలు, హురస్ట్ ఎనిమిది వందల యాభై ఐదు ఎకరాలను దహించేశాయి. ఇప్పటికే ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కాలిఫోర్నియా చరిత్రలోనే అత్యంత భారీ నష్టం చేరిన కార్చిచ్చు ఇదే. భారీ నష్టం చేసిన కార్చిచ్చు ఇదే. ఇప్పటి వరకు యాక్యువెదర్ అంచనాల ప్రకారం నష్టం నూట యాభై బిలియన్ డాలర్లు, సుమారు పన్నెండు లక్షల కోట్లుగా ఉంటుందని అంచనా వేసింది. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఈ అంచనాలు మూడింతలు పెరగడం గమనార్హం. అమెరికాలోనే అత్యంత ఖరీదైన గృహాలు ఇక్కడ ఉండటమే ఇందుకు కారణమని ఆ సంస్థ ప్రధాన వాతావరణ శాస్త్రవేత్త జోనాథన్ పోర్టర్ తెలిపారు. తీవ్రమైన పెనుగాలుల కారణంగా మంటలు శరవేగంగా వ్యాపిస్తున్నాయి. అమెరికా బీమా రంగం కూడా ఈ కార్చిచ్చు దెబ్బకు కదిలేయే పరిస్థితి నెలకొంది. జేపీ మోర్గాన్ మార్నింగ్ స్టార్ అంచనాల ప్రకారం ఇరవై బిలియన్ డాలర్ల వరకు బీమా సంస్థలకు నష్టం రావచ్చని పేర్కొంది. కాలిఫోర్నియాలోని అతిపెద్ద బీమా సంస్థ స్టేట్ ఫామ్ కొన్ని నెలల కిందటే పాలిసాడ్స్లోని కొన్ని ప్రాంతాల్లోని ఇళ్లకు కార్చిచ్చు ముప్పు ఉందని గ్రహించి పాలసీలు ఇవ్వడం మానేసింది.
ఆర్థిక వైఫల్యాలను నుంచి కాపాడుకోవడానికే ఇలా చేసినట్లు పేర్కొంది. తాజాగా ఇప్పుడు అదే ప్రాంతంలో కార్చిచ్చు దాదాపు ఐదు వేల ఆరు వందల ఇళ్లను కాల్చేసింది. గత మూడేళ్లలో చాలా బీమా సంస్థలు ఈ ప్రాంతాల్లో కవరేజీని తగ్గించేశాయి. మరోవైపు దక్షిణ కాలిఫోర్నియాలో కార్చిచ్చు బాధిత ప్రాంతాల్లో ఆరు నెలల పాటు ప్రభుత్వం ఖర్చులు భరిస్తుందని అమెరికా అధ్యక్షుడు జోబైడెన్ ప్రకటించారు. శిథిలాల తొలగింపు వంటి చర్యల్లో సాయం చేస్తామన్నారు. ఓ పక్క వేల మంది అగ్నిమాపక సిబ్బంది అక్కడ మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నా గాలుల కారణంగా వ్యాప్తి తీవ్రంగానే ఉంటోంది. తరచూ తక్కువ వాటర్ ప్రెజర్ కారణంగా నీటిని చిమ్మడంలో సమస్యలు తలెత్తుతున్నాయి. Fire హైడ్రాంట్స్లో కూడా నీరు వెంటనే ఖాళీ అవుతుండడం ఇక్కడి సమస్యలకు ప్రధాన కారణంగా నిలిచింది.